అలానే మనం ఇప్పుడు ఏంటంటే మారుతున్న జీవనశైలికి అనుగుణంగా ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా మారిపోయినాయండి.
అవునమ్మా.
మారిపోయిన తర్వాత గ్యాస్ట్రైటిక్ సమస్యలు అనేవి చాలా ఎక్కువైపోయినాయి.
అవునవును.
సో దానికోసం ఏంటంటే ఉపశమనం కోసం ఇచ్చేస్తూ ఉంటారు, నోరు కట్టేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇలాంటి వారికి మీరు ఏం సూచిస్తారు?
అవునవును.
అండ్ వినాయక పత్రిలో ఉపయోగించే ఏ ఆకు ద్వారా మంచి ఆయుర్వేద మెడిసిన్స్ ఉంటాయి?
సో, ఇలాంటి వాళ్ళకి గరిక పత్రాలు ఉంటాయి కదమ్మా! గడ్డి అంటాం కదా! అసలు గడ్డి పేరు పెట్టి ఎన్ని తిట్లు తిడుతుంటారో కదా! <chuckles> గడ్డి తింటున్నావా ఏంటి అని.
<laughs>
కానీ నిజంగా గడ్డి చాలా అద్భుతమైనటువంటి ఔషధం. అందులో వినాయకుడికి చాలా ప్రీతిపాత్రమైంది కాబట్టి ఇప్పటి నుంచి ఎవరు కూడా గడ్డిని ఏమనకుండా మనం ఒకటి తీసుకొస్తే బావుంటది. ఒక యాక్ట్ తీసుకొస్తే బావుంటుంది.
అవును.
సో, గరికతోటి మనం చక్కగా అవి కట్ చేసేసి వేడి నీళ్ళు పోసేసి మరగబెట్టేసేస్తే ఒక కషాయంలాగా తయారవుతుంది. సో, దాన్ని మనం గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్న, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు కానీ ప్రొద్దున్నే కొంచెం, మధ్యాహ్నం కొంచెం, సాయంత్రం కొంచెం 3 పూటలు కానీ 4, 5 సార్లు తీసుకున్నా పర్వాలేదు. మజ్జిగలో కలిపి తీసుకుంటే ఇంకా మంచిది. నీళ్ళలో కలిపైనా తీసుకోవచ్చు. మజ్జిగ కొంతమంది తీసుకోలేరు. మజ్జిగతోటైతే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఇమీడియట్‌గా అక్కడ ఉండేటువంటి హైపర్ ఎసిడిక్ అవన్నీ కూడా ఎసిడిటీ అంతా కూడా పోయి ఆల్కలైన్ స్ట్రక్చర్ అంతా కూడా మనకి నోట్లో నుంచి అది నోట్లో పడిన వెంటనే ఆల్కలైన్ స్ట్రక్చర్ మారిపోతుందనమాట. సో, ఎసిడిటీ ఎఫెక్ట్ పోయి ఆల్కలైన్ ఇది పీహెచ్ మారిపోవడం వల్ల వెంటనే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ బాగా తగ్గుతుంది. దాంతోపాటుగా అది లోపలికి వెళ్తున్న కొద్దీ పెద్ద ప్రేవులు ఉండే అల్సర్స్ కూడా తగ్గడానికి గరిక చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఒంట్లో వేడి ఉంటుంది కదా, చాలామందికి పిత్తం శరీరం వాళ్ళకి వేడి ఎక్కువ ఉంటుంది. ఆ వేడి వలన వాళ్ళకి ఊరికూరికి ఇరిటేషన్ రావడం, రకరకాలుగా నోట్లో పుళ్ళు పడడం, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్, స్కిన్ ఎలర్జీస్ వస్తాయి కదా, వాటన్నిటికి కూడా గరికతోటి చేసినటువంటి ఈ కషాయం కానీ, లేకపోతే కషాయం తీసుకోలేమనుకుంటే బెల్లం పాకంలో వేసి లేహ్యంలా చేసుకోవచ్చు, చ్యవన్ప్రాష్ లాగా. అది కూడా 3 పూట్ల తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది.
అలానే నిద్ర కోసం, నిద్రలేమి సమస్యతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే గంటలు గంటలు సిస్టమ్ ముందు కూర్చోవడమో, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి మెంటల్ టెన్షన్స్ త్రూ ఏదైనా కావచ్చు.
అవునమ్మా. అవును.
నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి వినాయక పత్రిలో ఉపయోగించే ఏ పత్రం వాళ్ళకి బెస్ట్ రెమెడీ అంటారు?
అంటే సింపుల్‌గా చెప్పాలంటే మరువ మొక్క ఉంటుంది కదమ్మా! మరువ మొక్క మన దగ్గర ఉంచుకుని అది అప్పుడప్పుడు ఒక్కొక్క ఆకు తీసి గాలి పీల్చుకున్నా కానీ ఆ ఫ్రాగ్రెన్స్‌లో ఉండేటువంటి కొన్ని రకాల ఫైటోకెమికల్స్ వలన సుఖనిద్ర ఆటోమేటిక్‌గా నిద్రకి మైండ్ సెట్ అయిపోతుంది అన్నట్టు. అంటే వాళ్ళకు ఉండేటువంటి అన్‌హ్యాపీ హార్మోన్స్ అంతా పోయి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వలన సుఖనిద్ర వెంటనే అనిపిస్తుంది, కావాలనిపిస్తుంది. అలాగే పడుకున్నప్పుడు మనం తలగడ క్రింద కొంచెం గరిక పరికలు, ఇప్పుడు గడ్డి గురించి అనుకున్నాం కదా, సో గరిక పరికలు కొన్ని తలగడ కింద పెట్టుకుంటే చాలామంది బయట మనం ఎక్కడ జ్యోతిష్కుల వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని రకాల ఆకులు ఇచ్చి ఇవి దిండు కింద పెట్టుకుని పడుకోండి మీకు బాగుంటుంది, పాజిటివ్ ఇది వస్తుంది అని చెప్తుంటారు కదా.
అవును.
అలా మనం సింపుల్గా సైంటిఫిక్గా ఆయుర్వేదిక్ లైన్స్లో ఏంటని చూస్తే కనుక ఈ గరిక పరికలు అంటే గడ్డి పోచలు అంటాం కదా, అవి తెచ్చుకుని తలగడ క్రింద కడుక్కొని శుభ్రంగా ఆరబెట్టుకుని తలగడ కింద పెట్టుకుంటే వెంటనే సుఖనిద్ర కలుగుతుంది.